కల్లా కపటం లేని మైనర్ బాలికపై ఒక దుర్మార్గుడు ఆగత్యానికి పాల్పడిన ఘటన గాజువాకలో చోటు చేసుకుంది. గాజువాకలో వరుసగా మహిళలు, మైనర్ బాలికలపై హత్యలు, అత్యాచారాలతో స్థానిక ప్రజలు బెంబేలెత్తిపోతున్నారు. అభం శుభం తెలియని 9 ఏళ్ల బాలికకు మాయమాటలు చెప్పి మేడ మీద బహిరంగంగా గాజువాక అశోక్ నగర్కి చెందిన దివిలి సతీష్ అనే దుండగుడు అత్యాచార యత్నానికి పాల్పడ్డాడు. అయితే ఈ విషయాన్ని పక్క మేడ మీద నుంచి గమనించిన కొంతమంది వీడియో తీసి ఆధారాలతో నిందితుడిని పట్టుకొని నిలదీసి పోలీసులకు అప్పగించారు. బాధితురాలి తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు నిందితుడిని అదుపులోకి తీసుకున్న గాజువాక పోలీసులు దిశ స్పెషల్ ఏసీపీ ప్రేమ్ కాజల్ నేతృత్వంలో దర్యాప్తు చేస్తున్నామని వెల్లడించారు. నిందితుడు దివిలి సతీష్ మెకానిక్గా పనిచేస్తున్నాడు. బాధితురాలు, బాధ్యుడు కూడా పక్కపక్కనే నివాసం ఉండడంతో బాలికకు మాయమాటలు చెప్పి అగత్యానికి పాల్పడ్డాడు స్థానికులు తెలిపారు. నిందితుడిని అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టామని గాజువాక పోలీసులు వెల్లడించారు.
అనగా తేదీ 20/11/2020న అశోక్ నగర్లో ఒక మైనర్ బాలికపై అత్యాచారం కేసు రావడం జరిగింది. గాజువాక పిఎస్లో నిన్న కేసు నమోదు చేశాం. దాని మీద ముద్దాయిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ కేసుని దిశ మేడం గారు, ప్రేమ్ కాజల్ మేడం గారు దర్యాప్తు చేసి నిజాలు ఏవైతే ఉన్నాయో దాని గురించి ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది.
క్వశ్చన్స్.